హలో ఫ్రెండ్స్, నమస్తే. ఉద్యోగులకు భారీ శుభవార్త. 7 కోట్ల మందికి బిగ్ రిలీఫ్. ప్రస్తుత 2024-25 ఆర్థిక సంవత్సరానికి ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ EPF వడ్డీ రేటు అధికారికంగా 8.25%గా నమోదించబడింది. దీంతో దేశవ్యాప్తంగా ఉన్న 7 కోట్లకు పైగా ఉద్యోగులకు ఇది లబ్ధి చేకూరుతుంది. ఇది భవిష్యత్ అవసరాలైన వైద్యం, పదవీ విరమణ తర్వాత ఈ మొత్తం పనికొస్తుంది. ఇది ప్రభుత్వ మద్దతు ఉంది కాబట్టి ఈ వడ్డీ రేటుపై ఎలాంటి మార్కెట్ల ప్రభావం ఉండదు. అయితే కొత్తగా ప్రవేశపెట్టిన వడ్డీ రేటు వేటికి వర్తిస్తుందో తెలుసుకుందాం. ఒక ఉద్యోగి జీతం నుంచి ఈపీఎఫ్కి వచ్చే నెలవారీ సహకారంతో పాటు కంపెనీ యజమాని కంట్రిబ్యూషన్, ఇప్పటివరకు మీ ఖాతాలో ఉన్న బ్యాలెన్స్ వంటి వాటిపై ఈ కొత్త వడ్డీ రేటు అప్లికబుల్ అవుతుంది. దీనికి నెలవారీ వడ్డీ అయిన ఏడాదికి ఒక్కసారి అనగా మార్చి 31న మాత్రమే ఖాతాలో జమ చేస్తారు. కాలం గడిచే కొద్దీ మీ ఖాతాలో ఉన్న డబ్బుపై చక్రవడ్డీ చొప్పున మీ పీఎఫ్ మొత్తం రెట్టింపు అవుతుంది. నేటి ఆర్థిక వ్యవస్థలో 8.25% వడ్డీ రేటుకు హామీ ఇవ్వడం చాలా అరుదు. అందుకే ఇది ఉద్యోగుల పాలిట వరంగా మారింది. ఏడాదికి సగటు ద్రవ్యోల్బణం దాదాపు 5%గా ఉంది. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న బ్యాంకులు ఫిక్స్డ్ డిపాజిట్లపై నెలకు 6 నుంచి 7% వరకు వడ్డీ అందజేస్తున్నాయి. అయితే ద్రవ్యోల్బణం వంటి ఇతర అంశాలతో పోలిస్తే ఈపీఎఫ్ ఎంతో సౌకర్యవంతంగా ఉంటుంది. అయితే ఈపీఎఫ్ ద్వారా ఉద్యోగులు సేకరించే డబ్బుపై సెక్షన్ 80C కింద పన్ను మినహాయింపు లభిస్తుంది. ఆ పొదుపుపై వచ్చే వడ్డీ కూడా పూర్తిగా పన్ను రహితంగా ఉంటుంది. కనీసం 5 ఏళ్ల సర్వీస్ తర్వాత విత్డ్రాపై పన్ను ప్రయోజనం లభిస్తుంది. అయితే ఉదాహరణకు మీరు మీ కంపెనీ యజమాని కలిసి నెలకు 5,000 రూపాయలు చందా చెల్లిస్తే మీ వార్షిక సహకారంతో 60,000గా చేరుతుంది. ఈ మొత్తానికి 8.25% మొదటి సంవత్సరంలో వడ్డీ మాత్రం 5,000 నుంచి 6,000 వరకు ఉంటుంది. 20-30 సంవత్సరాలు ఈ చక్రవడ్డీ అనేక లక్షలు లేదా కోట్లకు పెరుగుతుంది. Hello friends.